అమ్మ, ఎలా అనిపిస్తుంది జగన్ గారు ఐదు సంవత్సరాల పరిపాలన?
చాలా బాగుందన్న. ఎందుకంటే అన్నీ మంచిగా చేసినాడు. అతని వల్ల చాలా మంది బాగుపడినారు కూడా. అవి వాగ్దానాలని చెప్పాడే అవన్నీ ప్రతి ఒక్కటి నెరవేర్చినాడు వాడు.
నవరత్నాలు.
బాగా చేసినాడు జగనన్న. అందరికీ ఒక అన్న తమ్ముడు చెల్లెల్లాగా ఉన్నాడు. నేనున్నానని అందరికీ చెప్పినాడు కదా, అవన్నీ నెరవేర్చినాడు. ఆ వాగ్దానాలు బట్టి ఇప్పుడు కూడా జగనే రావాల సీఎంగానే మేము కూడా అనుకుంటున్నాం. మేము కూడా చాలా బీదోళ్ళే, కాకపోతే మాకు జగన్ ప్లేస్ అనేది మా హృదయంలో గట్టిగా ఉండిపోయింది. ఎక్కడున్నా జగన్ మంచి చేస్తాడని మా మనసులో కూడా అనుకుంటున్నాం. మాది అనంతపురే, కాకపోతే మేమున్న దగ్గర మాకు మహిళలకి అందరికీ బాగా చేసినాడు. స్కూల్ పిల్లలకి బాగా చేసినాడు, కాలేజ్ వరకు బాగా చేసినాడు, అన్ని పథకాలు బాగా ప్రకటించినాడు, బాగా చేసినాడు. కాబట్టి జ జగనే రావాలి నెక్స్ట్ కూడా అని అనుకుంటాం.
మీరు ఏం సహాయాలు పొందారు, ఏం పథకాలు పొందారమ్మా మీరు జగన్ గారి ప్రభుత్వంలో?
మాదే నేనైతే నా కొడుకు విద్య దీవెన వచ్చింది. నాకు డ్వాక్రా గ్రూప్ మహిళ, నేను దాంట్లో ఉన్నాను కాబట్టి మాకు డ్వాక్రా వల్ల మంచిగా చేసినాడు. తర్వాత జగన్ది మాకు ప్లేస్ ఇచ్చినాడు, ఉప్పరపల్లికి ఒకటి హైవే రోడ్డుకి ఇచ్చినాడు. అది జీవితంలో మర్చిపోకూడదని మేము కూడా అనుకుంటున్నాం. మంచి చేసిండేది మంచి అయినా చెప్పాలి కదా.
నవరత్న పథకాలు ఏమీ పెద్దగా సక్సెస్ అవ్వలేదని అంటున్నారు కదా.
అంటే మేము మా ఫ్యామిలీకి అయితే అవి రెండే వచ్చిండేది. మాకు మాకు ప్లేస్ వచ్చింది, ప్లస్ నాకు మహిళా సంఘంలో మాకు మంచి జరిగింది. అంటే ఇవి రుణమాఫీలు అంటారు కదా, అవి చేశాడు. నా కొడుకు విద్య దీవెన వచ్చింది. మాకు ఉండే ఇద్దరు బాబులు చదువుకుంటున్నారు కాబట్టి ఇంటికి ఒకరికి అన్నాడు కాబట్టి అది గ్యారంటీగా వచ్చింది.
మరి ఆరోగ్యశ్రీ తీసాడమ్మా, దాని గురించి మీ మీ ప్రతిస్పందన ఏమిటి?
ఆరోగ్యశ్రీ తరపునైతే ప్రతి ఒక్కరికి నేను చూడంగా నేను వినంగా అన్నీ మంచిగా చేసినాడు. అంటే ఆరోగ్యశ్రీ వల్ల మేము ఇంత బాగుపడినామని పక్కన వాళ్ళు చెప్తే నేను విన్నా. వాళ్ళ హెల్త్ ప్రాబ్లం వల్ల మాకు ఇంత ఆరోగ్యశ్రీ వల్ల మేము బాగున్నాము, ఈరోజు బాగుంది, మాకు రూపాయి ఖర్చు లేదని చెప్పిన వాళ్ళైతే నేను విన్నా. అప్పుడు జగన్ మంచి వల్లనే కదా వాళ్ళు కూడా చెప్పుకునేది అని అనుకున్నా.
మహిళల్ని బలవంతంగా మీటింగ్స్కి తరలిస్తున్నారు కదా,
ఏమీ లేదు అట్లా, అది మన అభిప్రాయం, మన ఇష్టం, బ బలవంతంగా అయితే లేదు. మన ఇష్టం అయితే పోవచ్చు, లేకపోతే లేదు. కానీ జగన్ కావాలన్న వాళ్ళంతా వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వెళ్ళి వచ్చినాము. మేము కూడా మీటింగ్లు అన్నీ పోయినాం కదా, చాలా చోట్లకి నేను కూడా పోయినా, జగన్ తరపున మీటింగులకి చాలా చోట్లకు పోయినా.
ఎన్ని సీట్లు వస్తాయంటారు జగన్ గారికి మళ్ళీ?
అంటే మా మాకైతే అనంతపురంకి తెలిసి ముక్కాలు పర్సెంట్ జగనే రావ రావాలా వస్తాడు అని అనుకుంటున్నారు.
టీడీపీ జనసేన పొత్తు ప్రభావం చూపదంటారా?
ఆహా లేదు, దాంట్లో నాకు కనీసం ఇరవై ఐదు పర్సెంట్ కూడా టీడీపీ గురించి జ జనసేన గురించి మాట్లాడే వాళ్ళైతే ఎవరూ లేరు. అంటే జగన్ గురించి మాట్లాడేదైతే నేను ఇనంగా జరుగుతుంది. అంటే మేము డ్వాక్రా మహిళలు కాబట్టి న్యాయం ఎక్కడ జరిగింటే అక్కడే ఉండాలనుకుంటాం కదా. కానీ నెక్స్ట్ కూడా జగన్ ఇంకా మంచి చేస్తాడన్న ఆశలు ఒకటే ఉన్నాయి. అది మరి చెప్పలేము ఎట్లో ఏమో అని.
టీడీపీ జనసేన వస్తే మీకు ఉచిత బస్సు అంటున్నారు కదమ్మా, దాని గురించి ఏం చెప్తారు మరి?
టీడీపీ జనసేన వస్తే అంటే అనుకున్న వాళ్ళు అనుకుంటారు, మనమైతే దానికి ఏం చేయలేము. కానీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే జగన్ గురించి మాట్లాడే వాళ్ళే ఎక్కువ, టీడీపీ గురించి జనసేన గురించి చాలా తక్కువ. జనసేన గురించి అంటే మరీ మరీ తక్కువ, అస్సలు మాట్లాడే వాళ్ళు లేరు, అనుకునే వాళ్ళు లేరు. అంటే పార్టీ తరపు నుంచి వచ్చే వాళ్ళు మాత్రము వాళ్ళు రూల్గా చేసుకుంటున్నారు.
మరి ఆయన ఎంత పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చారు కదా చాలా మంది రైతులకి.
ఎవరికి ఇచ్చాడు మనకెందుకు తెలుసు, మాకైతే ఎవరికి అందుబాటులో లేవు. జనసేన అనేది మా ఆలోచనలో కూడా లేదు. అక్కడ మా మేముండే అనంతపూర్ డిస్టిక్ అయితే జనసేన గురించి చాలా తక్కువ, ఇరవై ఐదు పర్సెంట్ కంటే ఎక్కువైతే లేదు. జగనే సీఎం కావాలనే కోరుకుంటున్నాం కూడా.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం తిడ్డింగ్ గ్రామం. మళ్ళీ జగనే గెలుస్తాడు, జగనే సీఎం అవుతాడు.
ఎన్ని సీట్లు వస్తాయి జగన్ గారికి?
తొలిగా అప్పుడే గ్యారంటీకి వస్తాయి.
ఎన్ని సీట్లు వస్తాయి అంటున్నారు?
మరి మనం కన్ఫర్మ్ అంటే అవన్నీ చెప్పను, కానీ సీఎం మటు జగనే అవుతాడు.
మీకు పథకాలన్నీ అందినాయా?
నాకు నేను నాలుగు నాలుగు సంవత్సరాలు అయింది, నాకు రూపాయి అందలేదు. మా అబ్బాయి నా మాది ఫాల్టు, మా అబ్బాయి కారు కొన్నారనేసి కారు తీస్తే డబ్బులు రాలేదు. ఇప్పుడు రెండు మూడు నెలలు అయింది రేషన్ వస్తుంది. ఈ పద్దెనిమిది వేలు ఏ పథకాలు మాకు అందలేదు. అయినా నేను ఎవరికైనా జగన్కే వేస్తాను, అంతే, జగన్కే వేస్తాను నేను.
అదేంటది? మీకు ఏం ఉపయోగం లేకపోయినా జగన్ కోటేస్తే?
లేకపోయినా నేను ఫస్ట్ నుంచి వైఎస్ పార్టీ వాడిని నేను.
ఓకే,
అది వాళ్ళ చెల్లెంటే ఆమె దారి ఆమెదే, ఈయన దారి ఈయనదే.
మరి వెన్నుపోటు పడిచింది కదా అన్నకి.
ఆవేముందిలే, ఇంట్లో పది మంది ఉంటారు, ఒకరి మాట వింటారా?
ఉమ్.
మా నా నా కొడుకే నా మాట అండు, నా కొడుకు మాట నేను విన్ను.
ఉమ్.